కలలో అల్లం కనిపిస్తే అర్థం. అల్లం కలలో కనిపించడం సాధారణంగా ఆరోగ్య స్థితి, శక్తి, ఆర్థికాభివృద్ధి, సమస్యల పరిష్కారం మరియు విజయానికి సంకేతం. అయితే కలలో అల్లం ఎలా కనిపించిందో, మీరు దానితో ఏం చేస్తున్నారో ఆధారంగా దాని అర్థం మారుతుంది. మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి. కల యొక్క అర్థం. 1. తాజా అల్లం చూడటం. మీ శారీరక శక్తి పెరుగుతుంది. వ్యాధుల నుండి విముక్తి. ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది. మీ జీవితంలో శుభకార్యాలు జరుగుతాయి. 2. అల్లం కోయడం లేదా సేకరించడం. కష్టపడి పనిచేస్తే ఫలితం వస్తుంది. కొత్త వ్యాపార అవకాశాలు రావడం. ధనలాభం, ఆర్థిక స్థిరత్వం పెరగడం. 3. అల్లం తినడం. ఆరోగ్య సమస్యలు తగ్గిపోవడం. వ్యాధులపై గెలుపు. మీ ఆత్మస్థైర్యం పెరగడం. పాడైన అల్లం తినడం, కష్టాలు, నిరాశ, దుస్థితి. 4. పాడైన అల్లం చూడటం. కుటుంబంలో సమస్యలు, ఆరోగ్య సమస్యలు పెరగడం. వ్యాపారంలో నష్టం, ఆర్థిక సమస్యలు. 5. అల్లం అమ్మడం. వ్యాపారంలో మంచి లాభం. మీ టాలెంట్ బయటకు రావడం. సమాజంలో పేరు, గౌరవం పెరగడం. 6. అల్లం కొనడం. ఇంటికి సంపద రావడం. కుటుంబంలో శాంతి నెలకొనడం. ఆరోగ్య సమస్యలు పరిష్కారం కావడం. 7. అల్లం మొక్కలు చూడటం. కొత్త ఆరంభాలు. జీవనంలో ఎదుగుదల. మీ కృషి ఫలిస్తుందని సూచిస్తుంది. శుభాలు. తాజా అల్లం. ఆరోగ్యం, శక్తి, విజయాలు. అల్లం తినడం. ఆరోగ్య సమస్యలు తొలగిపోవడం. అల్లం కొనడం. కుటుంబ శాంతి, ఆర్థిక లాభం. అల్లం అమ్మడం. వ్యాపారంలో అభివృద్ధి. అశుభాలు. పాడైన అల్లం. కష్టాలు, నిరాశ, సమస్యలు. నేలమీద అల్లం పడి ఉండటం. శత్రువుల కుట్రలు. అల్లం కోసి పారేయడం. అవకాశాలు కోల్పోవడం. ఏం చేయాలి? శుక్రవారం రోజున అమ్మవారికి పూజ చేయాలి. ఇంటిలో అల్లం ఉంచి పాజిటివ్ ఎనర్జీని పెంచాలి. పేదలకు అల్లం లేదా ఆహారం దానం చేయాలి. ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి శ్రద్ధ వహించాలి. ఏం చేయకూడదు? పాడైన వస్తువులు వాడకూడదు. శత్రువులతో గొడవ పడకూడదు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకూడదు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు పెంచకూడదు. పరిహారాలు. సోమవారం శివాలయంలో పాలు, అల్లం సమర్పించండి. శుక్రవారం అమ్మవారికి పూలు, పండ్లు సమర్పించండి. పేదలకు అల్లం కలిగిన వంటకాలు దానం చేయండి. ప్రతిరోజు ఓం నమః శివాయ మంత్రాన్ని 108 సార్లు జపించండి.
పూజలు. సోమవారం శివాలయంలో అల్లం సమర్పించి పూజ చేయాలి. శుక్రవారం అమ్మవారికి అల్లం వంటకాలు నైవేద్యం చేయాలి. ప్రత్యేక సందర్భంలో పాడైన అల్లం కలలో కనిపిస్తే ప్రత్యేక శివ పూజ చేయాలి. ఎన్ని రోజుల్లో నిజమవుతుంది? ఆరోగ్యానికి సంబంధించిన కలలు 7 రోజుల్లో మెరుగుదల. శుభకార్యాలు, కుటుంబ శాంతి 7 నుండి 15 రోజుల్లో ఫలితం. వ్యాపార లాభాలు 21 రోజుల్లోపే ఫలితం. పెద్ద సమస్య పరిష్కారం ఒక నెలలోపే. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్, కామెంట్, లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు వచ్చిన కల కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
Welcome to Audio Book World Official channel. అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే, మీరందరూ నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు, అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు, మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు. కాకపోతే లైక్ చేయడం, షేర్ చేయడం, ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు. దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ని, ఎక్కడెక్కడ దొరకని కలల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని వాటి గురించి తెలుసుకొని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నాను. దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్, షేర్, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే నేను ఛానల్ 2020 ఆ టైంలో స్టార్ట్ చేశాను. ఇప్పటి వరకు నిజానికి నాకు ఒక 3-4 సార్లు ఇన్కమ్ వచ్చింది, అది కూడా 8,000 అంతే. సో దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ప్రతి వీడియోని లైక్ చేయండి, ప్రతి షార్ట్ని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్లో, మీ ఫ్యామిలీ గ్రూప్లో. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి చిన్న పని నా కోసం చేస్తే నేను ఇంకా డెఫినెట్గా, మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో, మీ ప్రతి కమెంట్కి కూడా నేను మాక్సిమం రిప్లై ఇవ్వడానికి ట్రై చేస్తున్నా. మీకు వచ్చిన కలలను ఎక్కడున్నా సరే వాటి గురించి తెలుసుకొని వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా. Please.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said you.